బాపట్ల జిల్లా అద్దంకి మున్సిపల్ కార్యాలయం ఎదుట కార్మికులు వినూత్నంగా నిరసన చేపట్టారు. తమ డిమాండ్లు ప్రభుత్వం నెరవేర్చాలని ఉరితాళ్లతో నిరసన తెలిపారు. వైసీపీ పాలనలో మున్సిపల్ కార్మికుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందన్నారు ఐసిటియు మండల సెక్రటరీ తిరుపతి రెడ్డి. పారిశుద్ధ్య కార్మికుల పట్ల సీఎం జగన్ వివక్ష చూపడం అన్యాయమన్నారు.
పర్మనెంట్ చేయాలి, నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి.
10వ రోజుకు చేరుకుంది. ఈ సమ్మె కార్యక్రమంలో ఉరితాళ్లతో మున్సిపల్ కార్మికులు నిరసన ఈరోజు తెలియజేస్తా ఉన్నారు. మున్సిపల్ కార్మికుల మొన్నటి వరకు సిఐటియు ఒక్క సంఘంగానే సమ్మెలో ఉన్నాము. నిన్నటి నుండి ఏఐటిసి ఇతర స్థానిక సంఘాలు కూడా మొత్తం సమ్మెలోకి వచ్చాయి. నిన్నటి నుంచి సమ్మె ఉధృతంగా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల పరిష్కారానికి ఏమాత్రము చొరవ చేయట్లేదు, బాగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ మున్సిపల్ కార్మికుల సమ్మెను నీరుగార్చి అణిచివేస్తే సరిపోద్దనే ఆలోచనలో ఉన్నారు. ఈరోజు మున్సిపల్ కార్మికులు కోరుతున్నది పెరిగే ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచమని కోరుతున్నారు తప్ప వీళ్ళేమి గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. ఈ 4.5 సంవత్సర కాలంలో ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. నిత్యావసర వస్తువులు కానీ, అట్లాగే కరెంటు ఛార్జీలు, బస్సు ఛార్జీలు, ఇతర అనేక భారాలు పెరిగిపోయినందువల్ల కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలనేసి కోరుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం.